Hi viewers, ఇప్పుడు నేను చెప్పే ఒక మాట మీకు ఎలా అర్థమైందో మీకు అనిపిస్తుందో ఫస్ట్ కామెంట్లో తెలియచేయండి. ఆ తర్వాత రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను అది కూడా. ఓకే, ముందు పాయింట్ నేను చెప్పాల్సింది ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని విభజించి చాలా పెద్ద తప్పు చేశారని నిన్నాళ్ళు బాధపడుతూ ఉన్నాం కదా. రీసెంట్ టైమ్స్లో పాకిస్తాన్ జరుగుతున్న అల్లర్లు కానీ, ఆడున్న కరువు కానీ, అండ్ Bangladeshలో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అల్లర్లు కానీ, నిరసనలు కానీ, కర్ఫ్యూ కానీ, ఇవి గమనించాక నాకు అనిపించిందండి, ఒరే తెల్లోడా, ఏదో అనుకున్నాం దేశ విభజన చేసావని, పోనీలేరా బాబు నువ్వు మంచిగా చేసావు అనిపించింది. నేను అలా ఎందుకన్నాను అన్నది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను ఈ పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని మన దేశం నుంచి వేరు చేసిన బ్రిటిష్ వాళ్ళకి thanks చెప్తున్నాను కదా, అది కరెక్టా కాదా మీరు కింద కామెంట్లో తెలియచేయండి. సో ఫస్ట్ పాయింట్, ఈరోజు పాకిస్తాన్లో పేరుకే ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉందనే కానీ వాళ్ళ కర్మ ఎప్పుడు చూసినా బ్రిటిష్ అంటే అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళ చేతిలోనే ఉండేది వాళ్ళ బతుకంతా. ఎప్పుడు మిలిటరీ పాలన ఉండిద్దో, ఎప్పుడు ప్రజల చేత వెనుకబడ్డ పాలన ఉండిద్దో తెలియదు. ఇమ్రాన్ ఖాన్ దిగిపోయింది అంతే కదా. అది ఇప్పుడు ఆ పార్టీ గుర్తింపు రద్దు చేస్తాను హడావుడి చేస్తా ఉన్నారు. అంతకుముందు ఆ ముషరఫ్ అని ఉన్నాడు, ఇవిడా ముషరఫ్ మిలిటరీ చీఫ్ వాడు. ఈవెన్ ఆ మధ్యలో షరీఫా షరాఫ్ ఎవరో ఉండే, అతను గవర్నమెంట్ పార్టీస్ కూడా అంత హడావుడి చేస్తున్నారు కదా వాళ్ళు. సో పాకిస్తాన్లో ఎప్పుడు చూసినా సరే అసలు సరైనటువంటి గవర్నమెంట్ అనేది ఉండే ఉండదు అక్కడ. ఓకేనా, అది మన పక్కన. ఇప్పుడు బంగ్లాదేశ్ అసలు ఏంటి, షేక్ హసీనా జస్ట్ కొద్దిసేపు క్రితమే ఉత్తరప్రదేశ్ గజియాబాద్ అనేటువంటి ఒక ఎయిర్ బేస్లో ల్యాండ్ అయ్యారు ఆమె. Hindon air base, Hindon land some air base లాంటిది, అంటే ఓ రకంగా యుద్ధాల కోసం వాడే ఒక ఎయిర్ బేస్ లాంటిది అనుకోవచ్చు, లేదన్నప్పుడు మిలిటరీ ట్రైనింగ్ లైక్ కావాలి. అక్కడి నుంచి మరలా ఆమెను సురక్షిత ప్రాంతంలో ఉంచి then special ఫ్లైట్లో ఆమెను యూకే పంపించబోతున్నారు. ఒకప్పుడు ఏ బ్రిటన్ అయితే మనల్ని పరిపాలించిందో ఆక్రమించుకుని ఇప్పుడు నాకు అక్కడే ఆశ్రయం కల్పించాలని చెప్పేసి హసీనా కోరుతుంది. మన దేశంలో ఉంటే మళ్ళీ అల్లరలు చెర్రయ్యే అవకాశం ఉంది మళ్ళీ ఇక్కడ. ఎందుకు? బంగ్లాదేశ్ మనం ముడ్డికి ఆనుకునే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళేంటి, మన దేశంలో చొరబడే అవకాశాలు ఉండొచ్చు. భారతీయులైన వాళ్ళు బంగ్లాదేశ్లో ఉంటే వాళ్ళని ఏదైనా చేయొచ్చు. ఎందుకు? మనం గతంలో కానీ టిబెట్ నుంచి దలైలామా శరణు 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 అని వస్తే ఆ ఓకే ఆ ఓకే అని శరణు కల్పించాం. ఆ చైనా వాడేమో మీరు దలైలామాని ఇస్తారా లేదా అని చెప్పేసి ఏకంగా మనతో ఇప్పటికే గురు ఇప్పటికే చుక్కలు చూపెడుతూనే ఉంటాడు ఆ చైనా వాడు దరిద్రుడు. అలా ఇప్పుడు హసీనా మన దగ్గర ఉంది, ఆమె ఆల్రెడీ ల్యాండ్ అయింది. సో ఇప్పుడు మన దగ్గర ఉంటే ఏమైంది, మనకు ఆనుకొని ఉంది బంగ్లాదేశ్, చుట్టూతో ఉండదల్లా భారతదేశం బంగ్లాదేశ్కి. ఎందుకంటే ఒకప్పుడు బంగ్లాదేశ్ వచ్చేసి బెంగాల్లో ఒక పార్ట్ అది.
ఆమె బెంగాల్లోకి వచ్చేసి రెండమ్మ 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 అని welcome చెప్తుంది పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ. ఆ మహాతల్లి నిజంగా ఎప్పుడు ఓడిపోయింది కానీ అప్పుడు ఈ దేశానికి కొంచెం మంచి జరిగింది. సో పాయింట్కి వస్తున్నా, already border security force tight చేశారు బిఎస్ఎఫ్ వాళ్ళు. ఎందుకు? ఈ Bangladeshలో ఉన్నటువంటి జనాలు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఏదో ఒక రకమైన జాంబీ వైరస్ సోకినట్టు, ఏదో ఒక అనకూడదు ఒక అంటువ్యాధి సోకినట్టు ఉన్నారు వాళ్ళైతే. క్లియర్గా మన సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఏదైతే రిజర్వేషన్ని యాభై ఆరు శాతం వీళ్ళు చేశారో హసీనా గవర్నమెంట్, అది వద్దు, గతంలో ఎలాగైతే సెవెన్ పర్సెంట్ ఉందో ఏడు శాతం ఉందో అదే ఉంచండి, తొంభై మూడు శాతం ఓపెన్ కేటగిరీయే మెరిట్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి అన్నారు. ఐదు శాతం ఏంటి, నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్తో వార్ జరిగిన మూమెంట్లో పాకిస్తాన్లో ఒక పార్టీది దాన్ని దాన్ని తరిమి కొట్టేసుకుని ఒరే మాకు మేమురా బాబు అన్నారు. ఇండియా వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు. దాన్ని వాళ్ళు ఇంకా మనమే ఒక రకంగా గెలిపించి వాళ్ళకి దేశం ఇచ్చి ఉన్నాం. అప్పుడు మనలో కలుపుకుంటే అబ్బో మళ్ళీ ఏదో పెద్ద దరిద్రం కలుపుకోలేదు. ఇందిరాగాంధీ thanks చెప్తున్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, అప్పుడు యుద్ధంలో పాల్గొన్న వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే ఎందుకు వాళ్ళ రిజర్వేషను తీసి అవతల పడే, ఆడవాళ్ళకైనా దివ్యాంగులకైనా ఎందుకు వాళ్ళ రిజర్వేషన్ తీసి అవతల పడే, మెరిట్ ఉందా ఉద్యోగం ఇవ్వు, లేదంటే లేదు. మొత్తం కూడా హండ్రెడ్కి హండ్రెడ్ అంటే నూటికి నూరు శాతం ఓపెన్ కేటగిరీలోనే మీరు ఉద్యోగాలు ఇవ్వాలి, రిజర్వేషన్ అసలు వద్దు అని రోడ్డెక్కారు. నేను మరలా చెప్తున్నా, ఏ దేశంలో అయినా సరే నిరసనలు పెళ్ళుబుకుతున్నారా అంటే అవి ఆల్మోస్ట్ ఎలాగంటే సివిల్ వార్ లాంటివి అయినా సరే వీటి వెనక అయితే ఓ డబ్బున్నాడన్నా ఉంటాడు, లేదా ఒక ఉద్యమం పేరుతో ఆ తర్వాత లాభం పొందని అనుకున్నాడన్నా ఉంటాడు. ఎక్కడో రేర్గా మాత్రమే మొత్తం ప్రజల చేత ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. సో పాయింట్కి వస్తున్నా, ఇప్పుడు Bangladeshలో ఆల్రెడీ గతంలో ఎలాగైతే ఉన్నాయో నీకు అలాగనే ఉన్నాయి కదా. తొంభై మూడు శాతం ఓపెన్ కేటగిరీ నీకు వచ్చిన నష్టం ఏంటి? యాక్చువల్గా మొన్న రిజర్వేషన్ యాభై ఆరు శాతం చేసిన తర్వాత కూడా అల్లర్ల చెలరేగిన మూమెంట్లో అపోజిషన్ వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఫోర్త్ టైం అనమాట షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్ అవటం. అరే ఎప్పుడు చూసినా ఇదే అవుతుందిరా బాబు, మీకు మనం ఎప్పుడు రా మరలా అధికారంలోకి వచ్చిందని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు ఆ రకంగా ప్రజల్ని ఎగదోశారండి. అప్పుడు ఏమైంది, కోర్టు వచ్చేసి అల్లర్లను ఎక్కడెక్కడ శాంతిపరిచే విధంగా రిజర్వేషన్ వచ్చేసి లేదురా బాబు ఇంతకుముందు ఎలాగోంది అంతే లేరా అని అనేసారు, గవర్నమెంట్ ఫాలో అవ్వాల్సిందే అనేసారు. Then ఇంకా అపోనెంట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఏమైపోయారు, ఏం ఫీల్ అయ్యారు, అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయింది, దేశం అల్లర్లు చెలరేగాలి, మనుషులు చావాలి, గవర్నమెంట్ పడిపోవాలి, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా, ఉన్న రిజర్వేషన్ ఉన్నాయి ఏడు శాతం అవి కూడా తీసేయాలి, నూటికి నూరు శాతం ఓపెన్ కేటగిరీ అంటే అర్హత ఉన్నోడే మెరిట్ ఉన్నోడే ఉద్యోగం కొట్టాలి. అసలు ఈ గవర్నమెంట్ కరెక్ట్ కాదు, గవర్నమెంట్ పడిపోవాలి మొదలెట్టారండి మళ్ళా.
Already one forty four section పెట్టి ఇన్ని చేస్తే మరి ఆడోళ్ళు ఏందో, ఆ మగవాళ్ళు ఏందో, వాళ్ళ రోడ్ల మీదకి రావటం ఏందో, కాలుస్తున్నా సరే మేము చావనేం చేస్తాం, ఏం కాదు, నువ్వు పడిపోవాలి, నువ్వు దిగిపోవాలని హసీనా మీద ఇదేంటో. ఇక చివరికి మిలిటరీ వాళ్ళతో మాట్లాడు, పని చేయండి, నేను దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతా, మీరు మాత్రం అపోజిషన్ చేతికి ఇవ్వద్దు, దేశానికి చాలా పెను ప్రమాదం, మీరేం చేస్తారంటే మిలిటరీ మీలన్నా పరిపాలించండి, లేదా మేధావులు ఉంటారు, ఆ మేధావుల చేత ఒక కమిటీ లాంటిది వేసి then అలా పరిపాలించండి, అంతే తప్ప అపోజిషన్ వాళ్ళకి మాత్రం అప్పచెప్పదన్నట్టు చెప్పున్నారు. Then ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు జాగ్రత్తగా ముందు వెళ్ళండి అన్నారు. Then ఒక special flight line, special chopper హెలికాప్టర్లో త్రిపురలోకి పంపించున్నారు. త్రిపుర దగ్గర నుంచి ఏం చేస్తున్నారు, హెలికాప్టర్లోనా మరి ఫ్లైట్లోనా మొత్తానికి మన ఈ గజియాబాద్లో ల్యాండ్ అయినారు. Then అక్కడి నుంచి మేబీ ఎయిర్ బేస్ అంటే నేను అనుకోవటం చాపర్లోనే వచ్చి ఉండొచ్చు, ఓకే let it be, ఆడకొచ్చున్నారు, గజియాబాద్ land అయ్యారు. ఇక అక్కడి నుంచి ఢిల్లీకో లేదన్నప్పుడు వేరే ఎక్కడైనా దాచిపెడతారు ఆమె, ఖచ్చితంగా దాచిపెట్టాల్సిందే ఆమె. ఇప్పుడు విషయం ఏంటి, ఇక ఆమె యూకే వెళ్ళింది, ఎందుకంటే ఇందా చెప్పే కదా మన దేశంలో అంటే అల్లర్లు తప్పు. ఇంకా స్టార్టింగ్ పాయింట్ పాకిస్తాను ఆ దరిద్రం ఇప్పటికే ఉంది, ఇప్పుడు బంగ్లాదేశ్ రైజ్ అయింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో సలీముల్లా ఖాన్ అని చెప్పేసి ప్రొఫెసర్ అనమాట. ఆ రిమైనింగ్ ప్యానల్ మెంబర్స్ కూడా చూశాను, ఓ రకంగా నేను మెచ్చుకుంటా. కొద్దో గొప్ప బంగ్లాదేశ్లో ఎక్కడన్నా ఎథిక్స్ అన్నా వాల్యూస్ ఉన్నాయిరా బాబు అంటే ఆ హసీనా వల్లే. ఈ హసీనా కూడా ఏం చేసిందంటే గో మిలిటరీ వాళ్ళతో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ జర్రని ఎప్పుడైనా జరిగినా ఖచ్చితంగా దేశం బాగుండాలంటే పద్ధతి గల్లోళ్ళు, గొప్పగా ఉండేవాళ్ళు, ఎథిక్స్ ధర్మం ఇలా ఉన్నోళ్ళని మీరు పెట్టండి రా బాబు అని చెప్పినట్టుంది. సో ఆ మెంబర్లు కూడా ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ వల్ల ఫామ్ చేయబోతే లోపు ఆపద ప్రభుత్వం అన్నట్టు అన్ని వ్యవస్థల్ని చక్కదిద్దాలన్నప్పుడు ప్రొఫెసర్లే అక్కడ ఉండబోతూ ఉన్నారు. ఓకే, అదైపోయింది. నెక్స్ట్ నిన్నటి వరకు ఆ శ్రీలంక, ఓరి దేవుడా వాళ్ళ అరాచకం. అక్కడ కూడా ఏంటి ఆ అన్నదమ్ములు ఎవరో ఉండే ఆ బ్యాచ్ అంతా ఎవర్రా అంటే ఓ అన్న ఓ తమ్ముడు మొత్తం ఇంక వాళ్ళే. కుటుంబ పాలన దోచుకున్నారు, ఎడడో దాచుకున్నారు అండ్ అస్తవ్యస్తం చేశారు రా దేశాన్ని. దాంతో వాళ్ళని తరిమి కొట్టారు, వారి ఇళ్లలోకి వచ్చి నానా హడావుడి చేశారు జనాలు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా హసీన్ ఏంటి కూడా అదే చేస్తూ ఉన్నారు. సో పేరుకి మధ్యలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం మనది ఏదైతే ఉందో నిజంగా మనల్ని రాజ్యాంగం గొప్పతనరా నాయన. రాజ్యాంగం ప్రకారం ఏంటి, జ్యుడిషియరీ కానీ లెజిస్లేచర్ కానీ అదేవిధంగా బ్యూరోక్రసీ కానీ బ్యూరోక్రాట్స్ అన్నీ కూడా ఒకరికొకటి ఇంటర్లింక్. అండ్ ఫోర్త్ ఎస్టేట్కి మీడియా ఉండే. అండ్ మిలిటరీ వచ్చేసి ఎప్పుడు కూడా రాష్ట్రపతి కనుసన్నలను వాళ్ళు ఉండాలి, రాష్ట్రపతి వచ్చేసి రాజ్యాంగాన్ని కాపాడాలి, సుప్రీంకోర్టు వచ్చేసి వాచ్ డాగ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అన్నట్టు. అన్ని ఒకరికొకటి ఇంటర్లింక్ అండి. నిజం చెప్తున్న ప్రపంచంలో మన దేశం అంత సురక్షితం కానీ మన వ్యవస్థలుగా ఎలాగైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ముందుకెళ్తూ ఉంటే ఇవి కానీ ఇంకెక్కడ ఉండవురా నాయన. అనవసరంగా ఆ రోజు ఎమర్జెన్సీని పెట్టి ఇందిరాగాంధీ ఒక పెద్ద బ్లాక్ మార్క్ పెట్టుకుంది. Then June ఇరవై ఐదున ఎవ్రీ ఇయర్ రాజ్యాంగ హత్యా దివస్ పెడతామని చెప్పేసి బీజేపీ హడావుడి చేశారు మొన్న మధ్య. అఫ్కోర్స్ వాళ్ళు ఉన్న కల్లా అలాగే చేస్తారులే, కానీ ఆ ఇందిరాగాంధీ ఆ ప్రజాస్వామ్యం తూట్లు పడుతూ అప్పుడు చేసిన హడావుడి ఏదైతే ఉందో ఆ తర్వాత గవర్నమెంట్ పెట్టి వేరే గవర్నమెంట్లు వచ్చాయి, జనతా గవర్నమెంట్, వాళ్ళు నిలుపుకోలేకపోయారు. మరలా వంట వండే వాళ్ళు ఎక్కువైతే గబ్బు గబ్బు అంటే ఆ రోజు అలాగే అయింది. సో ఇప్పుడు విషయం ఏంటంటే మిగతా ఏ దేశాలైనా సరే చూడండి, అన్ని వ్యవస్థలు కూడా కలిసిమెలిసి గుప్పిడి మూస్తేనే బిగి అంటే గుప్పిడ ఇలా ముడిచి ఉంటేనే బలం అన్నట్టు ఉంది మన భారతదేశం. మిగతావన్నీ అలా లేవు. ఈవెన్ నేపాల్ కూడా అస్తవ్యస్తంగా ఉంటాయి. ప్రజెంట్ రీసెంట్గా కమ్యూనిజం గవర్నమెంట్ అది వచ్చింది ప్రచండ అని, అది కూడా పూర్తికాలం ఉన్నట్లేదు మొన్న మధ్య వరకు. ఈయన కొత్తగా వచ్చినాడు మరలా, ఆల్రెడీ అంతకుముందు చేసిండు మరలా ఇతను కూడా. భూటాన్ రాజరికం పరల వాళ్ళు మన పాపం మనం ఏం చెప్తే అది సింపుల్గా ఉంటారు. సో ఇంకేముంది మన చుట్టూ తన్నప్పుడు ఆ చైనా వాళ్ళు కమ్యూనిజం అయ్యా. సో ఏవైతే ప్రాపర్ వేళ ప్రజాస్వామ్యం అంటే బిల్డప్ ఇస్తూ ఉన్నాయో వాటిలో ఏది మన చుట్టూ చక్కగా ఒక్క మన తప్ప. అండ్ వీడియో క్లోజ్ చేస్తున్నా. మన దగ్గర జనాల్లో వ్యతిరేకత వచ్చినా, మన దగ్గర ఇదిగో మాకు ఫలానా కావాలని చెప్పినా చట్టసభల ద్వారా మనం సాధించుకుంటాం. మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ చేత మనం డిస్కషన్స్ పెట్టిస్తాం. అంతేగాని రోడ్లు ఎక్కి గవర్నమెంట్లు పడిపోవాలన్నట్టు అడ్డదిడ్డంగా చెయ్యం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చేద్దాం అనుకుంటున్నది అదే, ప్రజలను రెచ్చగొట్టి అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఉందన్నట్టు చూపించి ముఖ్యమంత్రి నేనే కానీ చంద్రబాబు నాయుడు అన్నాడు నేనే ముఖ్యమంత్రి కావాలి మరలా, సో చంద్రబాబు నాయుడు దించేద్దాం చూడండి అని చెప్పేసి హడావుడి చేద్దాం చూస్తున్నాడు. మరలా శవం అనకూడదు కానీ పాపం ఎవరో చనిపోయాడు, ఓ చనిపోయాడా అంటే శవం ఆ వస్తున్నా అన్నట్టు మళ్ళీ బిల్డప్ ఏదో ఇవ్వబోతున్నాడని తెలుస్తుంది. సో నేను ఎందుకు చెప్తాను సీరియస్గా, ఇంత పెద్ద ఇష్యూలో నేషనల్ ఇష్యూ ఇంటర్నేషనల్ ఇష్యూ కూడా జగన్ టాపిక్ ఎందుకు తెచ్చానంటే మీరు బాగా చెప్తాను గుర్తుంచుకోండి. స్టార్టింగ్ చెప్పే మధ్యలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏ ఉద్యమం అయినా ఏ నిరసన అయినా ఏ ధర్నా అయినా దానికి ఎవడు పిలుపునిచ్చాడో ముందు చెక్ చేసుకోండి. ఏ నినాదం వెనుక ఏ అవసరం ఉందో, ఏ నినాదం వెనుక ఎవడు స్వార్థం ఉందో అది తెలుసుకోలేనంతకాలం నువ్వు ఒక గుంపులో ఒకడు అయిపోతావు, గొర్రెలో ఒక గొర్రె అవుతావు, బర్రెలో ఒక బర్రె అవుతావు, దొన్నలో దొన్న అవుతావు. ఏదో రోజు నిన్ను ఎవడో ఒకడు వచ్చి కోసుకు తింటాడు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్పా, బ్లైండ్గా ఫూలిష్గా ఎక్కడికి గుంపులో గోవిందలాగా వెళ్ళొద్దు. ఒకవేళ గుంపులో గోవిందలాగా నువ్వు ఉండాల్సి వస్తే ఆ గుంపుకు ముందు నువ్వు ఉండు, then ఆలోచించి అడిగే. Please be practical. ఏపీలో ఉన్న జనాలు ఎవరైతున్నారో ఇప్పటికైనా వైసీపీ ట్రాప్ నుంచి జగన్ ట్రాప్ నుంచి బయటపడండి, లేదా సర్వనాశనం అయిపోతారు. ఎందుకంటే అంత భయంకరమైన క్రూయల్ నేచర్ ఉంటే ఆ మనిషి అతను. అండ్ బంగ్లాదేశ్ అయితే ఆల్మోస్ట్ వ్యవస్థని చక్కదిద్దే విధంగానే అక్కడ ఉండబోతున్నాయి. ఖచ్చితంగా మన భారతదేశం యొక్క హెల్ప్ కూడా తీసుకుంటారు, ఎందుకంటే హసీనా మన దగ్గర ఉండదు, ఆమె ఆమె యూకే ఖచ్చితంగా వెళ్ళిపోయింది.